గోకర్ణ బీచ్కి వస్తే సముద్రం ఒడిలో మనసు ప్రశాంతతను కట్టిపడేస్తుంది. ఇంకా దండేలి బోటింగ్కి వెళ్తే మాత్రం వావ్! నీటి మీద speed boat ride, kayaking, river rafting, ప్రతి క్షణం థ్రిల్లింగ్ అండ్ అడ్వెంచర్ అవ్వాల్సిందే. ప్రకృతి మధ్యలో నీటి అలలతో సరదాగా గడిపే ఈ అనుభవం జీవితాంతం గుర్తుండిపోతుందంటే ఎవరూ నమ్మశక్యంగా ఉండలేరు. ఒకే ట్రిప్లో గోకర్ణ సముద్ర సౌందర్యం, దండేలి అడ్వెంచర్ ఫుల్ ప్యాకేజ్ ఇక్కడ మనకి కనబడుతుందంటే ఎవరు కూడాను నమ్మశక్యంగా ఉండరని నేను అనుకుంటున్నా. ఇదిగో ఇదే గోకర్ణ దండేలి మ్యాజిక్. ఒక్కసారి అనుభవిస్తే తప్పక మళ్ళీ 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 రావాలనిపిస్తుందండి. ఏంటో అండి అసలు ఈ సౌందర్యం, ప్రకృతి అసలు చుట్టుపక్కల అసలు మామూలుగా ఉండదు అసలు. సబ్స్క్రైబర్లో ఎవరైనా గోకర్ణ కానీ దండేలి కానీ వెళ్ళి ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి. ధన్యవాదాలు.